డీజే టిల్లు, జాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని టాలీవుడ్లో వరుస విజయాలతో అలరిస్తున్న యంగ్ హీరో siddu jonnalagadda తాజాగా మరో కొత్త సినిమాను ప్రకటించారు. సిద్ధు కొత్త సినిమా విషయాన్ని ప్రకటిస్తూ నిర్మాణ సంస్థ ఆసక్తికర పోస్ట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. బాడాస్ పేరుతో ఈ సినిమా రానున్నట్లు తెలిపింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశి నిర్మిస్తున్న ఈ చిత్రానికి రవికాంత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక వచ్చే ఏడాది ప్రథమార్థంలో బాడాస్ విడుదల కానుంది. మీరు ఇప్పటి వరకు హీరోలను, విలన్లను చూసి ఉంటారు, కానీ ఇప్పుడు వారికి మించి చూస్తారు. ఈసారి siddu jonnalagadda కనికరం లేకుండా ఫైర్ సెట్ చేస్తాడు అని నిర్మాణ సంస్థ ప్రకటించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడిస్తామని నిర్మాత నాగవంశి ప్రకటించారు. siddu jonnalagadda మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇటీవల జాక్ సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. అయితే ఆ చిత్రం ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కానీ ప్రస్తుతం ఆయన తెలుసు కథలో నటిస్తున్నారు. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్లు. నీరజ కోన దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం అక్టోబర్ 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. మొత్తం మీద వచ్చే ఏడాది ప్రథమార్థంలో సిద్ధు మరో హిట్ కొడతాడని అభిమానులు ఎదురు చూస్తున్నారు.